హలో అండి, welcome to my channel A R creations. ఈరోజు అయితే నేను మీకు నార్మల్గా నెక్ పీస్లు అంటే బ్లౌజెస్కి నెక్ పీస్లు ఎలా వేసుకుంటారని అయితే నేను మీకు చూపిస్తాను. Hemming అనేది అవసరం లేకుండా నెక్ పీస్లు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మీకు కనిపిస్తుంది కదా, నెక్ పీస్లో నేను ఇలా చిన్నగా క్రాస్గా కట్ చేసుకున్నా. ఇవి వన్ ఇంచు వెడల్పుతో కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు తర్వాత ఇది బ్లౌజ్, నేను బ్లౌజ్ అయితే మొత్తం స్టిచ్ చేసేసాను. దీనికి నేను ఈ నెక్ పీస్లు జాయింట్ చేయాలి. ఎలా జాయింట్ చేయాలి నేను మీకైతే చూపిస్తా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఈ నెక్ పీస్లు ఉన్నాయి కదా చూడండి, ఉల్టా సీదా అనేది ఏర్పడుతుంది కదా. ఇందులో నేను ఇలా రివర్స్ రెండు నెక్ పీస్లను ఇలా రివర్స్గా పెట్టి ఇలా అయితే జాయింట్ వేసుకుంటున్నాను. ఇది నేను మీకు చెప్పడానికి ఒక రీజన్ అయితే ఉందండి. ఏంటంటే ప్రస్తుతానికి నా దగ్గర నేర్చుకునే పిల్లలకైతే ఇది చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. నెక్ పీస్లు ఎలా కట్ చేయాలి, ఎలా వేసుకోవాలి, ఎంత వెడల్పు కట్ చేయాలి, దాన్ని ఎలా జాయింట్ చేసుకోవాలి, బ్లౌజ్కి ఎలా వేసుకోవాలని అయితే చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో నేను అందుకోసమనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇలా నెక్ పీస్లను జాయింట్ వేసుకుంటున్నాను కదా, డబల్ కుట్టు వేసుకోవాలి ఇలా జాయింట్ వేసుకున్నప్పుడు. నేనైతే మీకు చాలా క్లియర్గా చూపిస్తున్నాను వీడియోలో. ఇలా చిన్న చిన్న పీసులు మనకు సహజంగా అయితే eighty cents one metre blouse piece ఇస్తారు. సో అందులో మనకి నెక్ పీసులకి సరిపోకపోవచ్చు. కాబట్టి మనం ఇలా వన్ ఇంచు వెడల్పుతోనే చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. సహజంగా చాలామందికి అయితే ఇలా వేయడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. వేరే క్లాత్ కన్నా బ్లౌజ్ పీస్లో మిగిలిన క్లాత్తో వేసుకుంటేనే మనకి నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను వాటిని జాయింట్ వేసాను కదా, ఇప్పుడు దీన్ని బ్లౌజ్కి ఎలా వేసుకోవాలో చూపిస్తా చూడండి. కాజా పట్టి కనిపిస్తుంది కదా, ఈ కాజా పట్టి పైన ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకోవాలి. ఎలా అంటే చూడండి, ఇది నెక్ పీసు, ఓకేనా. దీన్ని ఇలా స్టార్టింగ్ ఈ నెక్ పీస్ ఉంది కదా, ఈ నెక్ పీస్ని స్టార్టింగ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని కాజా పట్టి పైన ఇలా పెట్టుకోవాలి. బ్లౌజ్ స్ట్రేట్ సైడ్ నుంచి నేను జాయింట్ వేస్తున్నాను, బాగా అబ్జర్వ్ చేయండి, కన్ఫ్యూజ్ కాకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా నీట్గా Hemming అనేది అవసరం లేకుండా నెక్ పీస్ ఎలా వేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ఇలా కాజా పట్టి సైడు ఇలా వేసుకోవాలి. ఫోల్డింగ్ అయితే కంపల్సరీ చేసుకోవాలండి. ఈ చివర ఆ చివర కంపల్సరీ ఫోల్డింగ్ ఉంటుంది మనకి నెక్కి, అది మాత్రం క్లియర్గా చెప్తున్నాను. ఇంకా ఇలా వేసేటప్పుడు మనం అస్సలు లాగకుండా వేసుకోవాలి. నెక్ పీస్ ఉంది కదా, దాన్ని మనం అస్సలు లాగకూడదు. ఎందుకంటే దాన్ని లాగడం వల్ల మనకు నెక్ అనేది వెడల్పుగా సాగిపోవడము, ముడతలుగా రావడం అనేది అయితే జరుగుతుంది, షేప్ అవుట్ అవుతుంది అనమాట. అందుకని లాగకుండా నీట్గా మెల్లగా వేసుకోవాలి. చూడండి, మనకి నెక్ ఏ షేప్లో అయితే కట్ చేసుకున్నామో ఆ షేప్లో మెల్లగా నెక్ పీస్లను పెట్టుకుంటూ వేసుకోవాలి, అంతేకాని అస్సలు లాగకూడదు. బ్లౌజ్ని లాగకూడదు, నెక్ పీస్ని కూడా లాగకూడదు. ఇలా స్లోగా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు మనకి టెన్షన్ ఎంత వెడల్పు అయితే ఉంటుందో అంత వెడల్పు మాత్రమే కుట్టు వచ్చేలాగా వేసుకోవాలి. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఈ చివర హుక్కు పట్టి సైడ్ కూడా మనము ఫోల్డ్ చేసుకోవాలి కంపల్సరీగా. ఇక నేనైతే టెన్షన్ అనేది ఆడిచ్చాను. ఇప్పుడు టక్స్ పెట్టుకుంటున్నాను నేను. చూడండి, టక్స్ కనిపిస్తున్నాయి కదా. మనకి నెక్ రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో, డిజైనింగ్ కానీ రౌండ్ కానీ ఎక్కడైతే వస్తుందో ఆ రౌండ్ వచ్చిన ప్లేస్లో మనం ఇలా టక్స్ పెట్టుకోవాలి. కనిపిస్తుంది కదా, ఇదైతే కంపల్సరీ. ఇలా ఎందుకు పెట్టుకోవాలి అని అంటే ఇలా టక్స్ పెట్టుకోవడం వల్ల మనకి నెక్ అనేది ముడతగా రాదనమాట, నీట్గా స్ట్రైట్గా వస్తుంది, ముడత ముడతలుగా రాకుండా నీట్గా కనిపిస్తుంది. అందుకోసమని కంపల్సరీ బ్లౌజెస్కి కానీ డ్రెస్సెస్కి కానీ నెక్కి మనం ఇలా టక్స్ అనేవి కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇక మనం Hemming వేసుకోవడానికైతే దీనిపైన మనం వేరే అణిగే కుట్టు అనేది వేస్తాము. సో దీనికైతే మనకి Hemming అవసరం లేదు. Hemming అనేది అవసరం లేకుండా ఒక కుట్టు నార్మల్గా వేస్తే చూడడానికి అంత నీట్గా అయితే కనిపించదు. అందుకని నేను ఏం చేస్తున్నా అంటే ఇలా రివర్స్ సైడ్ తీసుకొని హుక్కు పట్టి సైడు ఇలా చూడండి డబల్ ఫోల్డ్ చేస్తున్నాను నేను, one time and two times. ఇలా డబల్ ఫోల్డ్ చేసినప్పుడు కుట్టు అనేది మధ్యలోకి రావాలి. ఇంకా నెక్ పీస్ బయటకు అనేది కనిపించకుండా ఉంటే నీట్గా కనిపిస్తుంది నెక్ మనకి. ఇలా టూ టైమ్స్ ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, వన్ అండ్ టూ. ఓకే, ఇలా టూ టైమ్స్ నెక్ ఫోల్డ్ చేసుకొని నేనైతే మనం ఫాల్స్ వేస్తాం కదా, ఫాల్స్ వేయడానికి యూజ్ చేసే రీడింగ్ పెట్టుకున్నాను, జిగ్జాగ్ కుట్టు. ఆ కుట్టుని నేను ఇలా డబల్ ఫోల్డ్ చిన్నగా డబల్ ఫోల్డ్ చేసుకొని కుట్ట వేస్తున్నాను. ఇది చిన్నగా ఎందుకు చేసుకోవాలి అని అంటే వెడల్పుగా చేస్తే మనకి నెక్ నీట్గా ఉండదు. వన్ ఇంచు వెడల్పు మాత్రమే మనం నెక్ పీస్లు కట్ చేసుకుంటాం కాబట్టి యాజ్ యూజువల్గా చిన్నగా నీట్గా వస్తుంది కంపల్సరీ. మీరు కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్ ప్రాసెస్లో కట్ చేసుకోవాలి నెక్ పీస్లను కూడా. ఇలా డబల్ ఫోల్డ్ చిన్నగా చేసుకుంటూ జిగ్జాగ్ కుట్టు వేసుకున్నాను నేను. చూడండి, ఫినిష్ అయిపోయింది. చూస్తున్నారా, జిగ్జాగ్ కుట్టు కనిపిస్తుందా మీకు? ఇలా నీట్గా చిన్నగా వచ్చింది చూసారా. మనకి కుట్టు వేసుకుంటే కొంచెం కుట్టు బయటకు కనిపించి అంత నీట్గా అనిపించదు. అదే ఇలా జిగ్జాగ్ కుట్టు వేసుకున్నాం అనుకోండి, నెక్ చూడడానికి చాలా నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. చూడండి, Hemming అనేది అవసరం లేదు, చాలా నీట్గా ఉంటుంది. మనకు ఒక డిజైన్ లాగా నెక్ చుట్టూ కనిపిస్తుంటుంది. చూస్తున్నారు కదా, దీన్ని మీకు ఇంకా క్లియర్గా చూపిస్తా చూడండి. ఇదిగో ఎలా వచ్చింది జిగ్జాగ్ కుట్టు, బాగొచ్చిందా చూడండి.
నీట్గా ఉంది కదా. ఇది కనుక మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే AR creations ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని చూడండి, చూసి నేర్చుకోండి. మీకోసం అయితే ఇలాంటి వీడియోస్ చేస్తాం. Thank you for watching అండి. Thank you so much.